Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ మేము ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, అప్కమింగ్ రివ్యూ సూపర్గా ఉండబోతుంది. మరి భూమిని మొత్తం ఆట పట్టిస్తున్న గగన్, భూమిని చూసి నవ్వుకుంటున్న గగన్, ఇంకా ఒక్కసారిగా భూమి ఏం చేసిందో తెలుసా? అసలు గగన్ భూమిని ఎందుకు ఆట పట్టిస్తున్నాడు, ఎందుకు అంతగా ఆపుకోలేనంత నవ్వుతున్నాడు అని అనుకుంటున్నారా? మరి తెలుసుకోవాలంటే లాస్ట్ వరకు వీడియో చూడండి. అలాగే భూమి గగన్లు మరింత దగ్గరై ఒకరినొకరు అర్థం చేసుకుని మరి వాళ్ళిద్దరి ప్రేమ విజయం పొందాలి అనుకున్న వాళ్ళంతా లైక్ చేయండి. అలాగే అపూర్వ బండారం అంతా బట్టబయలు అవ్వాలని, శరత్చంద్ర అపూర్వని గెంటాలని కోరుకున్న వాళ్ళు కూడా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే కృష్ణప్రసాద్ చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. మరి శారద కూడా చెప్తుంది, ఇంటికొచ్చి సంబంధం కోసం మాట్లాడింది, గట్టిగా చెప్పాను అని. మరి భూమి కోసం మరి శరత్చంద్ర గారిని బాగా రెచ్చగొట్టింది కదా. ఇంక ఈ విషయాలన్నీ చూసిన కృష్ణప్రసాద్ ఎలాగైనా సరే అపూర్వ దగ్గర భయపడుతూ భయపడుతూ ఉంటే సాధ్యమయ్యేదేం కాదు. ఆమె మొన్నటికి మొన్న గగన్ని కారుతో ఢీకొట్టిస్తాననింది, కూతురి మీద యాసిడ్ పోస్తానంది. ఇవన్నీ భరిస్తూ అక్కడ శారదనే ఎదురు తిరిగినప్పుడు నేనేంటి చేతికి గాజులేసుకుని కూర్చోవాలా? అయినా అపూర్వ అంత అపూర్వ అన్ని ఐడియాలు వేస్తుంటే మగవాడిని నేనేం సాధించలేనా? అసలు ఈ అపూర్వని ఎంతకాలం ఓర్పు పడతాం? అందుకే ఈరోజు పటాపంచలు చేస్తాను, బావగారికి వెళ్ళి అసలు నిజం చెప్తాను, చెప్తే అపూర్వ ఉండాలో మేము ఉండాలో తేల్చుకుంటాను అని చెప్పేసి చాలా ఫాస్ట్గా శరత్చంద్ర దగ్గరికి వెళ్తాడు కృష్ణప్రసాద్. ఏంటి కృష్ణప్రసాద్ ఏంటి అని చెప్పి అనగానే, ఏం లేదు బావగారు, భూమి మిమ్మల్ని మోసం చేస్తుందని పదే పదే అపూర్వ గారు మీకు నూరిపోస్తున్నారు కదా అని చెప్పి అనగానే, అయితే అని చెప్పి అంటారు. అవును, నమ్మడానికి మీరు బాగా నమ్ముతారు, నమ్మేది మీరు ఒక్కరే అపూర్వని అని చెప్పేసి అనగానే కృష్ణప్రసాద్ అని అంటాడు. అవునండి, భూమిని మీ నీ కన్న కూతురే నీ చుట్టూతా వైఫై లాగా తిరుగుతున్నా నీ కంటికి నీ కూతురు కనిపించదు. కనిపించకుండా చేసింది ఎవరనుకున్నావు? నీ భార్య అపూర్వ. తన కూతురికి యావదాస్తి రావాలని చెప్పి బయట వాళ్ళ కూతురు ఎలా పోయినా పర్వాలేదు, వాళ్ళు తిన్నా తినకపోయినా ఉన్నా ఉండకపోయినా పూర్తిగా దహనం అయిపోయినా పర్వాలేదు, అలాంటి రాక్షస మెంటాలిటీ నీ భార్యది. ఆ మెంటాలిటీని పట్టుకుని నువ్వు ప్రతిదీ నమ్ముతున్నావు అని చెప్పి అనగానే ఇంకా ఇంకా కళ్ళు తెరవకపోతే ఎప్పటికీ నీకు భూమి గొప్పతనం ఏమీ తెలీదు. భూమిని కూడా మీరు అనుమానిస్తున్నారు అంటే ఇంకా అంతకంటే ఘోరమైన పరిస్థితి ఇంకొకటి ఉండదు అని చెప్పేసి ఇంకా అంటూ ఉంటే చెంప చెల్లుమనిపించి మర్యాదగా నా కంటికి కనపడకుండా ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పేసి అంటాడు. ఇంక వెంటనే మీరా శరత్చంద్ర ఒక్కసారిగా అవాక్ శరత్చంద్ర కొట్టిన దెబ్బకి కృష్ణప్రసాద్కి ఒక్కసారిగా కళ్ళు బయర్లు కమ్ముతాయి. ఏంటి బావగారు, ఇంతకాలం నమ్మి మీరనుకునే మీ కంపెనీలో ఉద్యోగం చేస్తూ పైసా జీతం తీసుకోకుండా ఇన్నాళ్ళు ఉన్నందుకు చాలా చాలా మెడల్స్ వేశారు బావగారు. మీరు కొట్టాల్సిందే, అది కూడా నాలాంటి వాడిని కొట్టాల్సిందే. ఎందుకంటే మీ ఇంటి పరువు ప్రతిష్టని ఈ రోజు కూడా బయటకు పోకుండా కాపాడుతున్నాను కదా. మీ ఒక్క నా నోరు విప్పితే పృథివీ దాటుతుంది అన్నట్టు మీ ఇంటి పరువంతా పాకాన పడేది. కానీ కృష్ణప్రసాద్ ఎప్పుడు మీరు వేరు నేను వేరు అనుకోలేదు. కానీ మీరు మాత్రం ఈ రోజున నన్ను నా క్యారెక్టర్ని చాలా తక్కువ చేస్తూ నన్నే కొడతారా? అయినా ఏం తక్కువని, మాకేం తక్కువ? మీ పాదాల దగ్గర బతకడం కోసం ఇన్నాళ్ళు పట్టాను, ఓర్పు పట్టాను, ఇక పట్టదలుచుకోలేదు. మీరా బట్టలు సర్దుకుని పద, మనం బయటికి వెళ్ళిపోతాం అని చెప్పి అనగానే, ఏమండి ఏమండి బాధపడకండి, మనం వెళ్ళిపోదామండి, ఇక్కడ ఉండి మీరు పడుతున్న అవమానాలను అస్సలు చూడలేకపోతున్నాను అని చెప్పేసి బ్యాగులన్నీ కూడా కట్టు బట్టలతో వచ్చిన వాళ్ళని వచ్చినట్టే వెళ్ళిపోదాం చెర్రీ బిందు అని చెప్పేసి అంటూ ఉంటే ఇంకా కృష్ణప్రసాద్కి అలా అంత కోపం రావడాన్ని శరత్చంద్ర చూసి వెంటనే మీరా అని చెప్పేసి అంటాడు. ఏంటన్నయ్యా, కృష్ణప్రసాద్ని నేను కావాలని కొట్టలేదు, అతను నన్ను బాగా ఇది చేసేసరికి తట్టుకోలేక కొట్టాను. అయినా మీరు ఎక్కడికి వెళ్తారు? ఈ అన్నయ్య మీద గౌరవం ఉంటే ఇక్కడే ఉంటారు, లేదు అంటే వెళ్ళిపోతారు అని చెప్పేసి సీరియస్గా అనేసి లోపలికి వెళ్ళిపోతాడు. ఇంకా ఇది ఇలా ఉండగా అపూర్వ, అమ్మ కృష్ణప్రసాద్ నా దగ్గరేమో నమ్మినట్టు నటించి నా మీదే కొమ్ములు, నా మీదే మా ఆయన దగ్గర చెప్తావా? నువ్వెప్పటికీ ప్రమాదకారివే, పక్కలో బల్లెం లాంటి వాడివే, నువ్వు వెళ్ళిపోవటమే కావాలి. ఇక్కడ ఉంటే ఆ భూమికి కూడా స్థానబలం పెరిగిపోతుంది. అది ఒంటరిదైతే దాన్ని ఆడుకోవడం చాలా తేలికవుతుంది. ఎప్పటికి వెళ్ళిపోతావా అని చూస్తున్నాను, ఇప్పటికి వెళ్ళిపోతానని నోటముట మాట వచ్చింది అని చెప్పేసి అనగానే ఇంకా అపూర్వ బయట గోరింటాకుతో, అమ్మయ్యా చేతులు దులుపుకున్నాను పిన్ని, అనుకున్నది సాధించాను. ఆ కృష్ణప్రసాద్ని బావ బయటకు గెంటేస్తున్నాడు, అదే చాలు. ఇంకా మనం రెండో ట్రిప్లో ఈ భూమిని కూడా గెంటాలి. అయినా అదేంటమ్మాయి అంత కోపంతో విర్రవీగిన మీ ఆయన భూమిని చూసి చప్పగా అయిపోయాడు. నేనేమనుకున్నానంటే ఆయనకు వచ్చిన కోపానికి భూమి బ్యాగును బయటకు ఇసిరేసి ఇంకెప్పుడు నా ముఖం చూపించుకో అంటాడేమో అనుకున్నాను. కానీ అదేమీ జరగలేదేంటమ్మా అపూర్వ, అసలు నువ్వు వేసిన ప్లాన్ ఏది వర్కౌట్ అవ్వట్లేదు. ఈ మధ్యకాలంలో ఆ భూమినే ప్రతి దాంట్లో ముందంజకి వెళ్ళిపోతుంది అని చెప్పేసి అంటుంది. అవును పిన్ని, దానికి ఇప్పుడు మంచి కాలం నడుస్తుంది, నాకు బ్యాడ్ టైం నడుస్తుంది. అందుకే బావ నా విషయంలో భూమి విషయంలో ఏమీ నమ్మటం లేదు.
భూమి విషయంలో ఎందుకు నమ్మట్లేదో నాకు అర్థం కావట్లేదు. అది అంత మోసం చేసి ఆ గగన్ గారి దగ్గర ఉద్యోగం చేసినా అది చెప్పిన వెంటనే నమ్మేసి అమ్మా భూమి అదమ్మా ఇదమ్మా అని చెప్పి కాకరకాయ కబుర్లన్నీ మాట్లాడుకున్నారు. నీ మాటకి విలువ లేకుండానే పోయింది కదా పూర్వ అని చెప్పేసి అంటుంది. ఇంకా అప్పుడే భూమి అక్కడికి వస్తుంది. ఏంటి మొదలు పెట్టేశారా? ఎదుటి వాళ్ళ జీవితాలతో ఆటలు, ఎదుటి వాళ్ళ జీవితాలు నిప్పులు పోయటం బాగా అలవాటైపోయింది. అయినా నేను ఎక్కడ ఉద్యోగం చేస్తే నీకెందుకే, ఎవరి దగ్గర చేస్తే నీకెందుకు? నీ కూతురు మాత్రం ఈ ప్రేమించకపోయినా నేను ప్రేమిస్తున్నాను, నేను అది చేస్తున్నాను అని ఇంట్లో వంట చేసుకుని తీసుకొచ్చింది. అప్పుడు నీకు తెలీదా కూతురు ఏం చేస్తుందానని? అయినా మీకు సిగ్గులేదు. నేను గగన్ గారిని ప్రేమిస్తున్నానని నీకు తెలుసు. మరి తెలిసినప్పుడు కూతుర్ని ఎందుకే ఇస్తానని పద్దాక ఇంటి చుట్టూ తిరుగుతున్నావు? అటు శారదా ఆంటీని ఇటు గగన్ గారిని అందరినీ ఎందుకు కాకాపడుతున్నావు? అంటే ఏంటి నీ ఉద్దేశం? నీ కూతుర్నిచ్చి పెళ్లి చేద్దామని చెప్పేసి అది అది అడ్డం తిరిగితే ఇలా ఇలా నాన్నగారి దగ్గర నన్ను ఇరికిద్దామని చూసావు. అసలు నాన్నగారికి ఒక్క మాట నేను మీ ఇద్దరి సంగతి చెప్తే మీ ఇద్దరికి ఇంట్లో స్థానం ఉంటుందా? పోనీ కదా అని చెప్పి చూస్తే ఈ ప్రపంచంలో అలాంటి వాళ్ళనే ముందు, అది ముఖ్యంగా నీలాంటి దాన్ని అస్సలు నమ్మకూడదు. నువ్వు చేసిన అరాచకాలన్నీ ఒకదాని తర్వాత ఒకటి బయట పెడితే ఇప్పుడు నీకు ఇంట్లో స్థానం కాదు కదా, ఈ ఊర్లో కూడా స్థానం ఉండదు. కానీ నేను ఎందుకు ఆగుతున్నానో తెలుసా? నా మా నాన్నగారి దగ్గర నేను కూతుర్నని నిరూపించుకునేంత వరకే నీ ఆటలు. నేను కూతుర్నని ఒకసారి తేలిన తర్వాత నీ మీద నీ ముఖం మీద ఉమ్మేస్తారు నాన్న అని చెప్పేసి అంటుంది. అనగానే ఏ భూమి ఏంటి ఎంత మాట పడితే అంత మాటే అంటావు, తనెక్కడా నువ్వెక్కడా అని చెప్పేసి అంటుంది గోరింటాకు. చూడు గోరింటాకు, నువ్వు అనుకున్నట్టుగా తనెక్కడ నేనెక్కడా అనుకునేదాన్ని, కానీ అంత స్థానం ఇవ్వటం లేదు. ఆమె ఒక్కొక్క అడుగు దిగజారిపోతుంది. అయినా తన కడుపు మీద తనే కొట్టుకుంటుంది, ఇంకా ఎవరు బాగు చేయలేరు అని చెప్పేసి అంటుంది. పాపం కృష్ణప్రసాద్ అంకుల్ని బయటికి గెంటిస్తావా? అసలు నువ్వు మనిషివేనా? ఆయన మంచితనానికి మారుపేరుగా బ్రతుకుతున్న అతన్ని దొంగని ముద్ర వేయించావు. నీ పాపం ఊరికినే పోతుందా? నిన్ను తరిమి తరిమి కొట్టే రోజు తప్పకుండా వస్తుందా పూర్వ అని చెప్పేసి, ఛీ, నీతో మాట్లాడడం కంటే నీతో మాట్లాడడం కంటే ఇంక వేరే తప్పుడు వ్యవహారం ఏదీ ఉండదు అని చెప్పేసి ఇంకా సీరియస్గా వచ్చేస్తూ ఉంటుంది. ఇంకా ఇదంతా చెర్రీ చూస్తాడు. అమ్మో, భూమికి ఎంత ధైర్యం, అత్తయ్యని ఎవ్వరూ అడగకపోయినా భూమి అలా ఒకదాని తర్వాత ఒకటి అడిగి కడిగి పారేసింది. నిజంగా అత్తయ్య భూమి దగ్గర ఎందుకు భయపడుతుంది? అసలు అత్తయ్యకి ఏం తప్పు చేసింది అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా భూమి కోపంగా వెళ్ళిపోతూ ఉంటే భూమి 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 ఆగు ఆగు అని చెప్పేసి వెనకాల పడతాడు. ఏంటి చెర్రీ ఏమైంది నీకు అని చెప్పేసి అనగానే ఏమీ కాలేదు, నీకే ఏదో అయింది. అసలు ఏంటి ఆ ముఖంలో ఓ పేలాలు పేలిపోతున్నట్టున్నాయి, ఏమైంది, ఎందుకంత కోపంగా ఉన్నావు అనగానే, ఉంటాను మరి కోపంగానే ఉంటాను, ఇక్కడ చూస్తే పరిస్థితులు అలా ఉన్నాయి. ఓహో నిన్ను ఇరికించిందని చెప్పి కోపంగా ఉందా, అదేం కాదులే చెర్రీ అని చెప్పేసి ఎప్పుడు ఏం మాట్లాడాలో నీకు తెలీదు అని చెప్పానంగానే, ఏంటి మువ్వా ఈ మధ్యకాలంలో నాతో మాట్లాడటమే మానేశావు అని చెప్పేసి అంటాడు. ఎందుకు మాట్లాడడం మానేశాను, డ్యాన్స్ క్లాస్కి వెళ్ళిపోతున్నాను కదా, అందుకే సమయం దొరకటం లేదు అంతే కదా అని చెప్పేసి అనుకుంటూ, ఇంకా నేనంటే నా మనసులో నేను ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాను మువ్వా అని చెప్పి అనగానే నాకు తెలుసు అని చెప్పేసి అంటుంది. అమ్మ దొంగ, తెలిసిపోయిందా, తెలిసినా తెలియనట్టు నటిస్తున్నావు అనమాట అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. అనుకుని తెలుసా అని చెప్పేసి ఆశ్చర్యపోతూ ఉంటాడు. తెలియపోవడానికి ఏముంది, ఎప్పుడూ ఏదో అడ్డదిడ్డంగా మాట్లాడుతూనే ఉంటావు, వంకటింకర్లన్నీ మాట్లాడుతుంటావు. ఆ మాటలన్నీ ఓ దగ్గర పేర్చుకుంటే నువ్వెవరినో ఇష్టపడుతున్నావని పూర్తిగా అవగాహనకు వస్తుంది. కానీ ఆ అమ్మాయి ఎవరో కానీ మొత్తానికి నిన్ను చేసుకుంటే తన తనకి అయిపోతుందిలే అని చెప్పేసి అంటుంది. ఏ ఎందుకట్లా మాట్లాడుతున్నావు? ఎందుకా, అసలు ఇంట్లో ఇంత గొడవలు జరుగుతున్నాయి, ఇన్ని మాటలు మాట్లాడుతుంది, అసలు మీకు ఎవరికైనా నోరుందా? ఎంతసేపు అంకుల్ మాట్లాడడమే తప్ప ఏ నువ్వేమైనా చిన్నపిల్లాడివా, ఎదిరించలేవా, నీకు ధైర్యం లేదా అని చెప్పేసి అంటుంది. నిజమే భూమి, నిజమే, అత్తయ్య విషయంలో చేతులు కట్టుకుని కూర్చోవాల్సి వస్తుంది. మామయ్య అత్తయ్య నాన్నని ఒక ఆట ఆడుకుంటున్నారు, కానీ నేనేం అనలేకపోతున్నాను, ఎందుకో తెలియటం లేదు అని చెప్పేసి, ఎందుకో తెలియకపోవడం ఏముంది, ఐదేళ్ల పిల్లల్ని వాడు చాచి కొడితే తిరిగి చాచి కొడతాడు. మీరేం మీ మనుషులు, మీ నాన్నని దొంగం చేసినా కానీ ఏం మాట్లాడకుండా అలాగే ఉన్నారు అని చెప్పేసి చీ అనుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా ఇది ఇలా ఉండగా రెండో రోజు భూ సండే అవటంతో భూమి పొద్దుటే లేచి ఎలాగైనా సరే ఆఫీసు కాకపోయినా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాలి, ఒకసారి శారద అత్తయ్యతో మాట్లాడాలి, జరుగుతున్న సంఘటనలన్నీ ఏంటో తెలుసుకోవాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా గగన్ లేచి పొద్దున్నే ఇంకా అమ్మ టిఫిన్ పెట్టమని చెప్పి అడుగుతాడు. ఇంకా టిఫిన్ పెట్టి వడ్డిస్తూ ఉంటుంది. వడ్డిస్తూ ఉంటే గగన్కి నవ్వొస్తూ ఉంటుంది. అసలు ఆ భూమి నిజంగానే ఒక తైతిక్క అనుకున్నాను కానీ ఇంత తలతిక్క అనుకోలేదు అని చెప్పేసి ఒకటే నవ్వుకుంటూ ఉంటాడు. నవ్వుకుంటూ ఉంటే ఏంట్రా అన్నం దగ్గర కూర్చుని నవ్వుతూ ఉన్నావు, ఏమైందిరా గగన్ అని చెప్పేసి అడుగుతుంది శారద. ఏం లేదమ్మా ఏం లేదు అని చెప్పి అనగానే, ఏరా మాకు చెప్తే మేము నవ్వమా అని చెప్పేసి అనగానే, ఏం చెప్తానమ్మా, చెప్తే నువ్వు కూడా నవ్వుతావనుకో, అయినా ఏముందిలే అని చెప్పేసి చెయ్యి వాష్ వాష్ చేసుకుని ఇంకా అక్కడే సోఫాలో కూర్చుని టీవీ రిమోట్ తిప్పుతూ ఉంటాడు. ఇంకా టీవీ రిమోట్ తిప్పుతూ ఉంటే, అరే గగన్ ఒక్క నిమిషం రా అని చెప్పేసి లోపలికి వెళ్తుంది. ఇంకా తనకి కృష్ణప్రసాద్ ఫోన్ చేయడంతో లోపలికి వెళ్ళి మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా అదే సమయంలో భూమి ఆంటీ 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 అనుకుని వస్తుంది. రావడం రావడంతోనే హాల్లో గగన్ ఉంటాడు, టీవీ చూస్తూ ఉంటాడు. ఇంకా ఏంటి ఆంటీ ఆంటీ అని చెప్పి ఊరు చివరి నుంచి పిలుచుకొస్తున్నావు, ఏమైంది? అయినా ఇలా వచ్చావేంటి? ఆఫీస్ కదా నువ్వు రావాలి, ఇవాళ సెలవు కదా, ఇంట్లో ఉండొచ్చుగా, ఎందుకు ఇలా వచ్చావు అని చెప్పా. అంటే ఏంటి, నేను వస్తే మీకు ఇష్టం లేదా అని చెప్పి అంటుంది. నువ్వు వస్తే నాకు ఇష్టం లేకపోవడం ఏముంది, అయినా నిన్నటి పరిస్థితి తలుచుకుంటేనే అసలు నవ్వు ఆగటం లేదు, కడుపు ఉబ్బిపోతుంది అని చెప్పి పక్క పక్క నవ్వుతూ ఉంటాడు. ఏంటి నన్ను చూస్తే నీకు జోకర్లా కనిపిస్తున్నానా? నన్ను చూస్తే ఎందుకు నవ్వుతున్నావు? ఆ ఎందుకు నవ్వుతున్నానా? నువ్వు చేసిన ఘనకార్యానికి నవ్వకపోతే అమ్మ బాబోయ్, అదేంటి భూమి, అసలు కర్పూరానికి పేపర్ వెయిట్కి తేడా తెలీదా? అసలు అంత తిన్న తర్వాత అసలు ఏంటి నువ్వు నిన్న ఎందుకు ఇలా ప్రవర్తించావో నాకు అర్థం కాలేదు, అసలు అది మింగేసేయటం ఏంటి, అది అవ్వా అని చెప్పి పక్క పక్క నవ్వుతూ ఉంటే, మీకు బాగా నేనంటే ఆటలాటగా ఉంది అసలు ముందు అని చెప్పి కొట్టబోతూ ఉంటుంది. ఇంకా వెంటనే భూమి భూమిని ఆట పట్టించడం కోసం సోఫా చుట్టూతో తిరుగుతూ ఉంటాడు గగన్. ఇంకా అట్నుంచి ఇటు ఇట్నుంచి అటు తిరుగుతూ ఉంటే అస్సలు దొరకకుండా ఇంకా కూర్చోగానే మళ్ళా టీవీ పెట్టుకొని చూస్తూ ఉంటే అసలు ముందు రిమోట్ ఇవ్వండి అని చెప్పి రిమోట్ లాక్కోపోతూ ఉంటుంది. అసలు రిమోట్ ఇవ్వకుండా మరి అటు ఇటు అటు తిప్పిస్తూ ఉంటాడు. ఇంకా భూమి రిమోట్ కోసం ఇలా గట్టిగా పట్టుకునేసరికి గగన్ కూడా తన చేతిలో నుంచి లాక్కోవడానికి భూమి గగన్లు ఇద్దరు ఒక చోటికి వస్తారు. ఇంకా అసలు భూమి చేతిలో రిమోట్ ఉంది లాగేసుకుందామని అనుకుంటారే తప్ప అసలు మామూలుగా వాళ్ళిద్దరు పూర్తిగా మర్చిపోతారు. ఒకరికొకరు ఒకరి మీద ఒకరు పట్టంతో ఇంకా అలా ఉండిపోయి చూసుకుంటూ ఉంటారు. అప్పుడే అక్కడికి శారద వస్తుంది. వెంటనే చూసి షాక్ అవుతుంది. ఏంటిది, భూమియేనా? నా కొడుకు గగనేనా? అసలు నా కొడుకు ఇలాంటి పనులు కూడా చేస్తాడా అని చెప్పేసి ఆశ్చర్యపోయి చూస్తూ ఉంటుంది. ఇంకా వెంటనే లేచి, అమ్మా ఈ భూమి చూడమ్మా అసలు అని చెప్పేసి అనగానే అంతా చూస్తూనే ఉన్నానురా, చూస్తూనే ఉన్నాను. అయినా భూమి ఏంటమ్మా వచ్చిన దానివి నన్ను కలవకుండా కుర్చీలో పడిపోయి ఉన్నావేంటి, లే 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 అని చెప్పేసి అంటుంది. ఆంటీ మీ అబ్బాయి, మా అబ్బాయి ఏం చేశాడు అని చెప్పేసి అనగానే, చూడండి ఆంటీ రిమోట్ ఇమ్మంటే అస్సలు ఇవ్వటం లేదు. రిమోటా? ఏరా గగన్, పాపం భూమి ఎప్పుడూ లేదు కదా, వచ్చినందుకు ఇచ్చేయొచ్చు కదా అనగానే ఆ తీసుకోమని చెప్పు, అయినా ఏంటో అని చెప్పేసి ఆ రిమోట్ తీసుకోగానే ఇంకా అక్కడే గగన్ కూర్చోగానే రిమోట్ మార్చుతూ ఉంటుంది. ఇంకా అప్పుడే టీవీలో మళ్ళా అలాంటి తినే ప్రోగ్రామే వస్తూ ఉంటే కడుపుబ్బ నవ్వుకుంటూ గగన్ అమ్మో నా వల్ల కాదు ఈ ప్రోగ్రాం నేను చూడలేను అనుకుంటూ ఇంకా పైకి వెళ్ళిపోతాడు. మరీ మీ అబ్బాయికి ఎక్కువైపోతుందంటీ అని చెప్పేసి అనగానే అసలు ఏం జరిగిందమ్మా, ఎందుకు వాడు అలా నవ్వుతున్నాడు నిన్ను చూసి అని చెప్పి అనగానే ఏం లేదులేండి ఆంటీ, అయినా ఇప్పుడు ఎందుకు ఎందుకు వచ్చానో తెలుసా అని చెప్పేసి అంటుంది. ఎందుకు వచ్చారు? మీకు విషయం తెలుసా, అంకుల్ అంకుల్ గారిని ఇంట్లో నుంచి వెళ్ళిపోమని చెప్పారు. ఎవరమ్మా? శరత్చంద్ర శరత్చంద్ర అంకుల్ అని చెప్పి అనగానే అవునా, నేను ఎప్పుడూ అనుకున్నానమ్మా ఆయనని, ఆయన నిజాయితీగా పనిచేస్తారు కానీ వాళ్ళు అతన్ని ఎప్పుడో ఇంట్లో నుంచి బయటికి పంపించేస్తారని అనుకున్నాను. ఇన్నాళ్ళకి ఆయన్ని అలా పంపించేయాల్సిన పరిస్థితి వచ్చిందనమాట. అయితే భూమి ఏం జరిగిందమ్మా ఎందుకు అనగానే ఏమో ఆంటీ, అంకుల్ ఒక్కోసారి ఆ అపూర్వ గారిని నమ్మి చాలా ఇబ్బంది పెడుతున్నారు. నిజంగా కృష్ణప్రసాద్ అంకుల్ని చూస్తే జాలేస్తుంది తెలుసా ఆ ఇంట్లో ఆయన పరిస్థితి చూస్తుంటే అని చెప్పి అనగానే సైలెంట్గా చూస్తూ ఉంటుంది ఇంకా శారద. ఏం చేయాలమ్మా, పరిస్థితి మన చేతిలో లేనప్పుడు దానికి తగ్గట్టుగా వెళ్ళిపోవాలి తప్ప ఎదురు తిరగాలని ప్రయత్నించకూడదు అని చెప్పేసి అంటుంది. సరే ఆంటీ ఆ విషయాన్ని వదిలేయండి, ఆకలి కడుపుతో రగిలిపోతుంది అని చెప్పి అనగానే నీకు ఇష్టమైన పెసర దోశలు వేసి ఇవ్వనమ్మా అని చెప్పేసి వంటింట్లోకి వెళ్తుంది. ఇంకా ఆ మాట ఈ మాట చెప్తూ అసలు ఆంటీ మీకేమైంది ఆంటీ, అసలు మీకు ఆ అపూర్వ సంగతి నక్షత్ర సంగతి అంతా తెలుసు కదా, అయినా మరి నక్షత్రతో పెళ్ళికి ఎలా ఒప్పుకున్నారు అని చెప్పి అనగానే ఏం ఎందుకు ఒప్పుకున్నారు అంటే మనం ఏం చెప్తామమ్మా, ఎలాగూ నక్షత్ర పాపం గగన్ కోసం ప్రాణాలు తీసుకోవాలి అనుకుంది, అందుకే ఒప్పుకున్నాను. అస్సలు ఒప్పుకోకండి ఆంటీ, ఈరోజు అంకుల్నే ఇంట్లోంచి బయటికి పంపించేశారు, రేపు కోడలైన తర్వాత నిన్ను పూనిని కూడా బయటికి పంపించేస్తుంది నక్షత్ర, అప్పుడు మీ పరిస్థితి ఏంటి ఆంటీ, తెలిసి తెలిసి అలాంటి వాళ్ళని కోడలుగా తెచ్చుకుంటారా అనగానే భూమి ఒక విషయం అడుగుతాను చెప్తావా? అడగండి ఆంటీ. అసలు గగన్ అంటే నీ అభిప్రాయం ఏంటి? మీ మీ అబ్బాయి అంటేనా చాలా మంచివాడు, చాలా మనసున్న మారాజు, అసలు అలాంటి అమ్మాయి అబ్బాయి ప్రతి ఆడపిల్ల భర్తగా రావాలని కోరుకుంటుంది. నిజంగా అలాంటి వాళ్ళు భర్తగా వస్తే అమ్మాయి అదృష్టమే అదృష్టం.
అసలు చెప్పలేమనుకో, గగన్ గారి కోసం ఇంకేం చెప్పాలి, అందుకే కదా అంత ఇష్టం నాకు అని చెప్పేసి నోరు జారుతుంది. ఏంటి భూమి, నీకు గగన్ అంటే ఇష్టమా చెప్పు అని చెప్పి అనగానే, అంటే అంటే ఇష్టమే కదా ఆంటీ అని చెప్పేసి అంటుంది. అంత ఇష్టాన్ని మనసులో పెట్టుకుని ఎందుకు మరి పెళ్ళికి ఒప్పుకోవటం లేదు, వాడి మనసుని ఎందుకు నొప్పిస్తున్నావు అని చెప్పేసి అడుగుతుంటుంది. అలా అడిగమ్మా దారిలోకి వస్తుంది భూమి అని చెప్పేసి పూర్ణి వస్తుంది. ఏంటి పూర్ణి ఏమైంది, అసలు భరతనాట్యమే వదిలేసావా, నేను రాకపోవడంతో పూర్తిగా వదిలేసినట్టున్నావు అని చెప్పి అనగానే, ఏం భూమి టాపిక్ డైవర్ట్ చేస్తున్నావా, అమ్మ అడిగిందేంటి నువ్వు చెప్పిందేంటి, అది ఏదో తర్వాత మాట్లాడుకుంటానులే అని చెప్పేసి ఇంకా పూర్ణి నేను చేసిన కాఫీ నీకు ఇష్టం కదా చేసి పెట్టనా అని చెప్పి అడుగుతుంది. ఆ చేసి పెట్టమని చెప్పి అనగానే ఇంకా కాఫీ రెండు కప్పులు కలుపుతుంది. పూర్ణికి ఇచ్చిన తర్వాత ఇంకొక కప్పు కాఫీ ఉంటుంది. అది ఇవ్వమ్మా నేను ఇస్తాను గగన్కి అని చెప్పి అనగానే, లేదా ఆంటీ నేనే ఇస్తాను అని చెప్పేసి తీసుకుని పైకి వెళ్తుంది. ఇంకా గగన్ అక్కడ కూర్చుని తన వర్క్లో రాసుకుంటూ ఉంటాడు. ఇంకా భూమి వెనకాలే నించుని కప్పు కాఫీతో నించుంటుంది. ఇంకా వెనక చూసుకోకుండా ఒకసారిగా ఇలా తిరిగేసరికి భూమి కనిపిస్తుంది. భూమి నువ్వా, అయినా నువ్వు తీసుకొచ్చావేంటి అమ్మతో పంపించకుండా అని చెప్పి అనగానే, ఏ మీ అమ్మగారు చేస్తేనే తాగుతారా, ఈ భూమి చేస్తే తీసుకోరా అని చెప్పి అనగానే, ఇవ్వు తీసుకుంటాను అని చెప్పేసి తీసుకుంటాడు. ఇంకా అక్కడే కూర్చుని భూమి గగన్ వంకే తీక్షణంగా చూస్తూ ఉంటుంది. ఏంటి ఓయ్ తలతిక్క అని చెప్పేసి అంటుంది. నువ్వు ఆఫీస్లో ఆఫీస్లాగా మాట్లాడు, ఇంటి దగ్గర ఇంటి దగ్గరలాగా మాట్లాడు, నన్ను తలతిక్క అంటున్నావేంటి అనగానే, మరి తలతిక్క కాకపోతే నేను కాదు తలతిక్క, తలతిక్క నీకే, అసలు ఏం చేస్తావో నీకే తెలీదు, పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంటావు, హాస్పిటల్లో ఒక రకంగా ఉంటుంది, ఇంటికి వచ్చాక నిన్ను అర్థం చేసుకోవడం నా తరం అవటం లేదు, అయినా తల్లి ఇంకా చాలే కానీ వెళ్ళు అని చెప్పేసి అంటాడు. వెళ్ళిపోమంటారా వెళ్ళిపోమంటారా అని చెప్పేసి గబ్బగబ్బ వెళ్ళబోతూ ఉంటుంది. ఇంకా కాలు జారి ఒక్కసారిగా పడిపోతుంటే పట్టుకుంటాడు. చేపట్టుకుని ఆపంగానే ఇంకా భూమి చూస్తూ ఉండగా, ఏంటి నడకలు కూడా మర్చిపోతున్నావా అని చెప్పేసి అంటాడు. ఏం లేదులేండి ఇవ్వండి కప్పు అని చెప్పి తీసుకుని వెళ్ళిపోతుంది. ఇంకా భూమి అలా వెళ్ళిపోతూ ఉంటే గగన్కి భూమి వెళ్ళిపోవడం నచ్చదు. ఇంకా ఉండి ఆ ఇంట్లో సందడి సందడిగా ఉండటం చూసి గగన్ చాలా సంతోషంగా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా కిందకి వెళ్ళి శారదతో మాట్లాడుతూ ఉంటుంది భూమి. ఇంకా ఇది ఇలా ఉండగా మీరా కృష్ణప్రసాద్ని బ్రతిమలాడుతూ ఉంటుంది. ఏమండి వెళ్ళిపోయి ఎక్కడ బతుకుతామండి, అన్నయ్య వెళ్ళొద్దంటున్నారు, ఈసారి ఒక్కసారికి ఒప్పుకోండి, మనం ఇక్కడే ఉందామండి, మనం కూడా కొంతవరకు అన్నయ్య చెప్పినట్టుగానే ఉందామండి, తర్వాత వెళ్ళిపోదామని చెప్పేసి అంటూ ఉంటే, చూడు మీరా, నువ్వు నాతో పాటు వస్తే ఇంట్లో ఉంటావు, లేదంటే మీ అన్నయ్య దగ్గర ఉంటావు, నేను మాత్రం ఇక్కడ ఉండదలుచుకోలేదు, నా వల్ల కాదు, నన్ను ఇంతగా అవమానిస్తున్నారు, ఆ అవమానానికి అసలు నా వల్ల కాదు అని చెప్పేసి గబగబా బయటికి రాబోతూ ఉంటాడు. ఇంకా అదే సమయంలో భూమి అక్కడ శారద దగ్గర ఉంటుంది. ఇంకా చెర్రీ కూడా బాధపడుతూ ఉంటాడు. నిజమే నాన్న అంటున్నది కరెక్టే కదా అని చెప్పి అనుకుంటూ ఉండగా ఇంకా రాత్రి అవుతుంది. భూమి ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంకా వాళ్ళమ్మ శోభచంద్ర ఫోటో దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుని ఇంకా వచ్చి తన రూమ్లోకి వచ్చి పడుకుంటుంది. శరత్చంద్ర గారు కూడా రాత్రి అయిన తర్వాత అలాగే కుర్చీలో కూర్చుని నిద్రపోతూ ఉంటే శోభాచంద్ర వచ్చి చంద్ర చంద్ర అని చెప్పేసి పిలుస్తూ ఉంటుంది. ఇంకా పిలవంగానే చెప్పు శోభ, నా నాకు ఇంట్లో చాలా అనుమానాలు ఉన్నాయి, చాలా చాలా రకాలుగా వినిపిస్తున్నాయి, ఇవన్నీ నువ్వే నిగ్గు తీర్చాలి అని చెప్పేసి అనగానే, అవును చంద్ర, నీ మనసు పది రకాలుగా బాగా పాడైపోతుంది, నీ ఆ అపూర్వ నీ మనసుని మార్చేస్తుంది, అబద్ధం ఏదో నిజమేదో తెలుసుకోలేకపోతున్నావు, అందుకే నేను వచ్చాను చంద్ర, నీకు నిజం తెలుసుకో తెలియజేయాలని అని చెప్పి అనగానే చెప్పు అపూర్వ, అపూర్వ నన్ను చెప్పేదంతా నిజమా కాదానని నాకు అనిపిస్తుంది అని చెప్పేసి అంటూ చెప్పు శోభ అని చెప్పేసి అంటూ ఉంటాడు. చూడు చూడు కృష్ణప్రసాద్, నువ్వు కృష్ణప్రసాద్ నువ్వు చూడు శరత్చంద్ర, నువ్వు కృష్ణప్రసాద్ని కొట్టి చాలా పెద్ద తప్పు చేశావు అని చెప్పి అనగానే, ఏమైంది శోభ? తప్పు, పాపం కృష్ణప్రసాదు నిన్నే నమ్ముకున్న ఉన్న మనిషి, ఈ ఇంటికి ఒక బానిసలాగా పనిచేస్తున్నాడు, అలాంటి వ్యక్తిని అవమానించి కొట్టడం చాలా పెద్ద పొరపాటు చంద్ర అని చెప్పి అనగానే, అవునా, అంటే కృష్ణప్రసాద్ ఏ తప్పు చేయలేదా శోభ? అతను ఏ తప్పు చేయలేదు, మన కుటుంబం కోసమే పనిచేస్తున్నాడు, తను వెళ్ళిపోతే నీకు చాలా కష్టంగా ఉంటుంది, నీ కుడి చేయి విరిగిపోయినట్టు అనిపిస్తుంది, బిజినెస్లోని ఇంటిలోని. కృష్ణప్రసాద్ సలహా నీకు చాలా అవసరం చంద్ర అని చెప్పేసి అంటుంది. సరే శోభ, కృష్ణప్రసాద్ వెళ్లకుండా నేను చూసుకుంటాను, కానీ మన భూమి నన్ను తప్పుదోవ పట్టిస్తుందని అపూర్వ పదే పదే చెప్తుంది, నువ్వేమంటావు అనగానే, లేదు చంద్ర, భూమి చాలా మంచి అమ్మాయి. అలాంటి అమ్మాయి ఇలా మన ఇంటికి దొరకడం అదృష్టం. నువ్వు ఎప్పుడు భూమికి దూరంగా ఉండొద్దు. భూమి నీకెప్పుడు అబద్ధం చెప్పలేదు. భూమి నిన్ను కన్న తండ్రి కంటే ఎక్కువగా చూసుకుంటుంది. అపూర్వ లాంటి వ్యక్తులు చాలా కష్టం. వాళ్ళ మాటలకి దూరంగా ఉండు అని చెప్పేసి అంతర్ధానం అయిపోతుంది శోభ. ఇంకా ఒక్కసారిగా శరత్చంద్రకి జ్ఞానోదయం అవుతుంది. నమ్మించి నమ్మించి మోసం చేసేవాళ్ళే ఉంటారు అని చెప్తుంది. అంటే అపూర్వ నిజంగానే నన్ను మోసం చేస్తుందా? నన్ను నా మీద చూపించిన ప్రేమంతా ఉట్టి దగానా అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా ఇదిలా ఉండగా అపూర్వ అలా కూర్చుని ఆలోచిస్తూ ఉంటే నక్షత్ర వచ్చి, మమ్మీ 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 అసలు ఏంటి మమ్మీ బావతో పెళ్ళన్నావు, అదన్నావు ఇదన్నావు, చూస్తేనేమో ఆ భూమి వెళ్ళి అక్కడే ఉంటుంది. నాకేంటి ఈ పరిస్థితి? త్వరగా ఏదో మాట్లాడి పెళ్లి చేయి మమ్మీ, నాకు చాలా కోపంగా ఉంది, అసలు ఇక్కడ ఉండాలనిపించటం లేదు అని చెప్పేసి అంటూ ఉంటే, నీకు అసలు బుద్ధుందా? ఈ అమ్మ చేస్తున్న ప్రయత్నాలను నీకు అర్థం కావట్లేదా? నీ కారణంగా ప్రతిసారి నేను చిక్కుల్లో పడుతున్నాను. ఇప్పుడు ఇప్పటికే నన్ను పూర్తిగా ఇంట్లోంచి గెంటేసే పరిస్థితికి వచ్చాను. ఇంకా నీ విషయంలో ఆ గగన్ గాడి విషయంలో తెలిస్తే మీ నాన్న ఇంట్లోంచి బయటికి పంపించడం కాదు, ఇద్దరిని చంపి పడేస్తాడు. అది నా బాధ. అవునా? పడేని మమ్మీ, ఒక్క రోజుతో అయిపోతుంది. కానీ ఇలాగా ఎప్పటికైనా సరే బావని ప్రేమిస్తున్న విషయం నాన్నకు తెలియాల్సిందే కదా. నువ్వు ఎన్ని రోజులు దాచిపెడతావు? దాచిపెట్టే లోపల గగన్ బావకి అత్తయ్య వేరే మనిషితో పెళ్లి చేసేస్తుంది. అప్పుడు నా పరిస్థితి ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అమ్మయ్య, అలాంటి పరిస్థితి రావాలనే కోరుకుంటున్నానే, కానీ నీకేం అర్థం కావట్లేదు అని చెప్పేసి రగిలిపోతూ ఉంటుంది. ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching. Hi friends.